మనం డయాబెటిక్ పేషెంట్స్ అండ్ కిడ్నీ గురించి డిస్కస్ చేద్దాం. సో కిడ్నీ ఇన్వేరియబుల్గా కంట్రోల్ షుగర్ కంట్రోల్ సరిగ్గా లేనప్పుడు ఎఫెక్ట్ అయ్యే ఆర్గన్స్లో రెటినా, కిడ్నీ, నరాలు, హార్ట్ ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఆ, కిడ్నీ ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతుంది మీరు కనుక మంచి కంట్రోల్ కనుక ఉంచకపోతే. అంటే ఫాస్టింగ్ కనుక సపోజ్ వన్ ట్వంటీ దాటి ఉంది, నేను తిన్న తర్వాత వన్ ఎయిటీ దాటి ఉంది అంటే కిడ్నీ ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతుంది. కిడ్నీని రక్ష రక్షించాలంటే ఫస్ట్ మీరు చూ చూసుకోవాల్సింది మీ బ్లడ్ ప్రెషర్ సరిగ్గా ఉందా, షుగర్ కంట్రోల్ సరిగ్గా ఉందా లేదా. షుగర్ కంట్రోల్కి మీరు వాడే మందులు ఏంటి? S G L T two inhibitors, G L P one receptor agonist, ఇలా ఈ రెండు క్లాసులు కనుక వాడితే షుగర్ కంట్రోల్కి మీ కిడ్నీని మీరు రక్షించుకోవచ్చు. ఇంకా కొత్తగా ఫినెరనోన్ అనే మందు కూడా ఉంది. దీంతో కూడా కిడ్నీలో, అంటే కిడ్నీ ఎఫెక్ట్ అవుతే ఫస్ట్ చిన్న టెస్ట్ ఉంటుంది ఒకటి, urinary albumin creatinine ratio, U A C R అని. ఈ టెస్ట్తో మనం యూరిన్లో ప్రోటీన్ పోవటం అనేది క్వాంటిఫై చేయొచ్చు. సో యూఏసీఆర్ పెరిగితే కిడ్నీ డిసీజ్ స్టార్ట్ అయినట్టే. మీరు ఖచ్చితంగా మీ ఫిజిషియన్ are నెఫ్రాలజిస్ట్ని కలవాలి, కిడ్నీని రక్షించుకోవాలి. Thank you.